అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది వేణుమాధవ్ గారికి, అలాగే ఆమె ఎవరు తెలంగాణ శకుంతల అంటారు ఆమె, టైగర్కి టైం వచ్చిందంటే కదరా అని. అలాగా ఇప్పుడు షర్మిల గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్ అయ్యారో, ప్రధానంగా కడపలోనైనా పోని కడప జిల్లాలో పులివెందుల్లోనైనా తన సత్తా చూపిస్తారు అని అనుకున్నారు. ఎన్నికలకు ముందు 2024 ముందు ఎన్నికలు గట్టి ప్రయత్నమే చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా తీసుకురాలేకపోయారు. కొన్ని చేరికలు కూడా జరిగినాయి, కనీసం వాళ్ళు కూడా గెలవలేకపోయారు. ఆ పరిస్థితి అయితే చూసాం. అయితే ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కనీసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా నిలబెట్టకపోవడం, లేదు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెడితే వైసీపీ ఓట్ల కంటే కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో టీడీపీ, Janasena, బీజేపీ వాళ్ళ ఓట్లనే చీల్చే అవకాశం ఉంటుంది అని చెప్పి దూరం జరిగారా అనేది ఇక్కడ. వాస్తవానికి ఇప్పటికే పులివెందుల జడ్పీటీసీ స్థానానికి సంబంధించి విజయం సాధించడం కోసం అస్త్రశస్త్రాలు సంధిస్తున్నారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ ప్రధానంగా బీటెక్ రవి ఎవరైతే ఉన్నారో ఆయన భార్యనే బరిలోకి దించారు. కూటమి మొత్తం 3 పార్టీలు అక్కడ అండగా ఉంటాయి, 3 పార్టీల ఓట్లు వాళ్ళకి పడతాయి. వాస్తవానికి జడ్పీటీసీ ఎన్నికే కదా అనుకోవచ్చు, ఉప ఎన్నికే అనుకోవచ్చు. కానీ అది పులివెందుల నియోజకవర్గం కాబట్టి చాలా కీలకం. ఇప్పుడు ప్రధానంగా 2 చోట్ల జరుగుతుంది, ఒంటిమిట్ట ఒకటి, పులివెందుల ఒకటి. జడ్పీటీసీ ఉప ఎన్నిక రేపు 12వ తేదీ జరుగుతుంది. అయితే దీని మీద వైసీపీ ఫోకస్ పెట్టిందా అంటే పులివెందుల కాబట్టి సొంత నియోజకవర్గం కాబట్టి గెలుస్తామనే ధీమా వాళ్ళకుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇప్పటికే పలుమార్లు Chandrababu నాయుడు గారు కడప జిల్లాని క్లీన్ స్వీప్ చేయాలి, క్లీన్ స్వీప్ చేయాలి అని అంటున్నారు కాబట్టి పులివెందుల్లో గనక ఈ జడ్పీటీసీ ఉప ఎన్నిక గనక కూటమి పార్టీ కైవసం అయితే ఆల్మోస్ట్ రేపొద్దున్న భవిష్యత్తులో పులివెందుల నియోజకవర్గం ఇక టీడీపీ ఖాతాలో పడుతుంది అనే ప్రచారం బలంగా చేసుకోవడానికి ఒక అవకాశం అయితే ఉంటుంది. ఈ అవకాశం కోల్పోతామని దూరంగా ఉంటున్నారా షర్మిల? వాస్తవానికి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో ఆమె మొన్న 2024 ఎన్నికల్లో పార్లమెంట్ సీటు కానీ ఇది కానీ గెలవలేకపోయారు, సాధించుకోలేకపోయారు. కనీసం ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనైనా ఆమె సత్తా చూపించవచ్చు కదా షర్మిల. పోనీ వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు మాట్లాడుతున్నారు, దాని మీద సానుభూతి పొందొచ్చు, లేదంటే ఇంకో విధంగా పొందొచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత తీసుకురావచ్చు. కానీ ఆ టైం షర్మిలకు వచ్చింది అనుకుంటే ఆమె దూరంగా ఉండడం ఇది ఎవరికి కలిసి వచ్చే రాజకీయం అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న.